Welcome to A S C News. All India Lawyers Association for Justice AILAJ మొదటి రాష్ట్ర మహాసభ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం శ్రీ శేషాద్రి సదన్లో నిర్వహించే మహాసభకు న్యాయవాదులందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా బుగత శివ మీడియాతో మాట్లాడుతూ న్యాయవాదులకు రక్షణ చట్టం తీసుకురావాలి, న్యాయ విద్య చదువుతున్న విద్యార్థులందరికీ కనీస వసతులు కల్పించాలని, న్యాయవాదులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని పిలుపునిచ్చారు. న్యాయవాదుల ప్రయోజనాలను కాపాడడంలో అలుపెరగని పోరాటం చేస్తుందని రాష్ట్ర నాయకులు బుగత శివ అన్నారు. ఈ కార్యక్రమంలో ఐలాజ్ నాయకులు అవసరాల దేవి, ప్రత్తిపాడు బార్ న్యాయవాదులు బండారు నరసింహరావు, బత్తుల రవికుమార్, ఎడ్ల శ్రీనివాస్, జోగా ప్రసాద్, జొన్నాడ రాజేష్, బొడ్డు శ్రీను, పోతుల జోగేష్, గ్రామ ప్రముఖులు లల్ల వెంకటేశ్వరరావు, ఎటంశెట్టి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
Okay.
All India Lawyers Association for Justice AILAJ first state కాన్ఫరెన్స్ని అన్నవరంలో శేషాద్రి సదన్లో డిసెంబర్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటోంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ కూడా, న్యాయవాదులు అందరూ కూడా వచ్చి ఇందులో భాగస్వాములయ్యి మనం మన సమస్యల మీద మనం పోరాటాన్ని సాగిస్తున్నాం. దీనికి కాను మీ అందరూ కూడా దీనికి మద్దతు తెలపాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతి బార్ అసోసియేషన్కి కూడా వెళ్ళి మేము పాంప్లెట్ని పంచి ప్రతి వాళ్ళకి కూడా మేము పాంప్లెట్ని ఇచ్చి ఈ సభకి హాజరవ్వాల్సిందిగా కోరి ప్రార్థించాం. అలాగే మహిళల పట్ల జరుగుతున్న దాడులకు కాను బార్ అసోసియేషన్లోను మరియు బార్ రూముల్లోనూ మహిళలకి ప్రత్యేకమైన ప్రాతినిధ్యం కల్పించాలని, అలాగే సామాజిక సమస్యల పట్ల కూడా ఐలాజ్ తన గొంతును వినిపిస్తుంది. కాబట్టి మహిళా న్యాయవాదులు అందరూ కూడా డిసెంబర్ ఎనిమిదో తారీఖున అన్నవరంలో శేషాద్రి సదన్లో జరిగే ఈ ఐలాజ్ ఫస్ట్ స్టేట్ కాన్ఫరెన్స్కి రావాల్సిందిగా ఈరోజు తెలియజేస్తాం.
ఈ ఐలాజ్ సంస్థలో మీరందరూ భాగస్వాములు అయ్యి యావత్తు న్యాయవాదులు కూడా ఈ మహాసభను విజయవంతం చేయవలసిందిగా మేము అందరికీ పిలుపునిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. ఎనిమిదవ తేదీన అన్నవరంలో శేషాద్రి సదనంలో జరగబోయే ఐలాజ్ మొదటి రాష్ట్ర మహాసభలో మీ ప్రతినిధులందరూ పాల్గొని న్యాయవాద సమూహం పెద్ద ఎత్తున తరలివచ్చి మహాసభను విజయవంతం చేయవలసిందిగా మేము అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఇది ప్రధానంగా న్యాయవాదుల సమస్యలపైన, ప్రజల సమస్యలపైన, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఇది కంకణం కట్టుకున్నటువంటి ఐలాజ్ సంస్థ. దాదాపు పదమూడు పద్నాలుగు రాష్ట్రాల్లో ఐలాజ్ తన శాఖను విస్తరించుకుంది. దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో కూడా కటక్ ఒరిస్సాలో రెండవ రాష్ట్ర జాతీయ రెండవ జాతీయ మహాసభ కూడా జరుపుకున్నది. కాబట్టి ఈ మహాసభలో మీ అందరి భాగస్వామ్యాన్ని తెలియజేస్తారని, పాలు పంచుకుంటారని మేము పిలుపునిస్తూ అందరికీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ ఎనిమిదిన All India Lawyers Association for Justice ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి స్టేట్ లెవెల్ ఫస్ట్ కాన్ఫరెన్స్కి మరి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్లు అందరూ న్యాయవాదులు రావాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము కోరుతున్నాము. అదేవిధంగా ఐలాజ్ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా కన్వీనర్ అయినటువంటి బుగత శివ గారు, అదేవిధంగా ఐలాజ్ ప్రతినిధి ఉన్న వారందరూ కూడా మరి యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్కి వెళ్ళి ఆ యొక్క న్యాయవాదుల మద్దతు అంతా కోరడం జరిగింది. మరి ఎనిమిదో తారీఖు జరగబోతున్నటువంటి ఆ యొక్క కార్యక్రమానికి అందరూ రావాలని, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము మరి రాజ్యాంగం ఉన్నటువంటి హక్కులు అవన్నీ కాపాడుకోవాలని, అదేవిధంగా ఇటీవల కాలంలో న్యాయవాదులపై కూడా దాడులు జరుగుతున్నాయి. దాని ప్రకారంగా అడ్వకేట్స్కి ఒక ప్రొటెక్షన్ కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఐలాజ్ కూడా పోరాడుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. ఎక్కడైతే న్యాయవాదికి మరి ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే న్యాయవాదికి ఆటంకాలు ఉన్నాయో, ఎక్కడైతే న్యాయవాదుల మీదకి దాడి జరుగుతున్నాయో అక్కడ ఐలాజ్ ఉంటుంది. ప్రతి కార్యక్రమం కూడా ఈ యొక్క ఐలాజ్ న్యాయవాదుల కోసం, న్యాయవాదుల లక్ష్యం కోసం పోరాడుతుంది. కాబట్టి డిసెంబర్ ఎనిమిదో తారీఖున జరుగుతున్నటువంటి అన్నవరం గ్రామంలో శేషాద్రి సదన్ నందు ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున రావాలని చెప్పేసి ఈ యొక్క సందర్భాన్ని కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.